మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వెంకట్రావుపల్లికి చెందిన ట్రాన్స్ జెండర్ శ్రీనివాస అలియాస్ వైశాలిగా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. గ్రామ పంచాయతీని జనరల్ మహిళకు రిజర్వ్ చేయడంతో వైశాలి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ దిగారు. తనలో సర్పంచ్కి అభ్యర్థిగా గెలిపిస్తే కనుక గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని చెప్పారు. మహిళలకు వివాహం సందర్భంగా 5016 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు.
కొంచెం పైకి.
నా పేరు సీను అలియాస్ వైశాలి. దుబ్బపల్లి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నా. గ్రామానికి ఇంతవరకు ఎలాంటి సౌకర్యం లేదు. నేను సౌకర్యం చేయాలని ముందుకు రావడం జరిగింది. ఇంతకుముందున్న ప్రభుత్వం ఎలాంటిది ఏం పట్టించుకోలేదు. ఈసారి జనరల్కు రావడం జరిగింది. రావడం జరిగిన వల్ల నేను ట్రాన్స్జెండర్గా ఈ నామినేషన్ వేయడం జరిగింది సర్పంచ్గా. నేను మా ఊరు ప్రజలకు రెండు ఊర్లల్లో మంచి చేయాలని ఈరోజు ముందుకు రావడం జరిగింది. మోరీలు లేవు ఇంతవరకు. గుడి దగ్గర, ఎల్లమ్మ గుడి దగ్గర ఆడపిల్లలు దిగి నడుచుకుంటూ పోవాలంటే ఇలాంటి లైట్లు ఎలాంటిది ఏమి లేదు. రోడ్డు పెద్దగా చేయించి లైట్లు పెట్టేయాల. మా దుబ్బపల్లిలో ఇంతవరకు పోచమ్మ గుడి అన్నది లేదు. పోచమ్మ గుడి కట్టియాలని ముందుకు రావడం జరిగింది. ఇవన్నీ చేపిస్తాను. మహిళలకు ఏ ఇంట్లో ఆడబిడ్డలకు పెళ్ళైన 5016 ఇవ్వడం జరుగుతుంది నేను గెలిస్తే. వెంకట్రావు ప్రజలు, దుబ్బపల్లి ప్రజలు నన్ను గెలిపించి ముందుకు నన్ను నడిపియాలని మీ మన దుబ్బపల్లి నుండి వెంకట్రావుపల్లి దాకా లైట్లు పెట్టిస్తా. వెంకట్రావుపల్లికి వెళ్ళే కాడ మోరి లేదు, మోరి కట్టియడం జరుగుతుంది నన్ను గెలిపిస్తే. ఇవన్నిటి కోసం నేను ముందుకు రావడం జరిగింది ఈరోజు. మా ప్రజలందరూ నాకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.